Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ లైవ్ అప్డేట్స్ అనమాట. లైవ్లో పొద్దు పొద్దున్నే ఒక గొడవ జరిగిపోయింది. నిన్న ఏదైతే నామినేషన్స్ జరిగినాయో దాని ఎఫెక్ట్ ఇవాళ మార్నింగ్ మార్నింగే సంజన ఇవాళ ఎలా అయినా నా ఆట చూపిస్తాను, అలాగే ఇవాళ ఎవరికో ఉంది నా చేతిలో గట్టిగానే, ఉంటే ఉంటా వెళ్ళిపోతే వెళ్తాను ఇవాళ అని చెప్పిన తర్వాత మొదలైన గొడవ అనమాట ఇది. నిజంగానే ఇక్కడ ఏమైందంటే ఇద్దరు వ్యక్తుల ఒక ఏదైతే సంజన కానీ కళ్యాణ్, సంజన వర్సెస్ కళ్యాణ్ ఏం జరిగింది అని అంటే, నిన్న నామినేషన్స్లో అబ్బాయి చెప్తున్నాడు, నేను నిజంగా నేను చెప్పింది ఏమైనా స్ట్రాంగ్ రీజన్ కాదు, నేను చెప్పింది స్ట్రాంగ్ రీజన్ కాదు అని చెప్పేసి అబ్బాయి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు కళ్యాణ్. అలాగే సంజన నువ్వు నిజంగానే స్ట్రాంగ్ రీజన్ కాదు, అలాగే నువ్వు ఇటువైపు దిక్కు లేక నీకు ఎవరికి చేయాలో అర్థం కాక నువ్వు నాకే చేసావు అని చెప్పేసి నిన్న కూడా సేమ్ అదే మాట్లాడారు. ఈ రోజు కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయింది గొడవ. ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది రైటా అంటే నేను ఒక్కటే చెప్తాను, ఇక్కడ ఇరుక్కుపోయినది కళ్యాణ్. ఎందుకంటే తను చేశాడు తప్పు, తను నా అమ్మాయిని ఆమె నామినేట్ చేయడం అనేది కరెక్ట్ అయిన ఇది కాదు, ఆమెను నామినేట్ చేశాడు ఓకే. కానీ ఇక్కడ ఎక్కడ తప్పు అంటే సంజనాది, తను ఆ కోపంలో ఉన్నప్పుడు తనకి ఏది మాట్లాడాలనిపిస్తే అది టకటకటక మాట్లాడేస్తున్నారు. అది మాట్లాడకుండా మీరు ఏదైతే బాధపడ్డారో, మీరు ఏదైతే అనుకున్నారో, లేకపోతే మీరు నన్ను ఎందుకు నామినేట్ చేశారు అన్న దాని గురించి మాట్లాడుకుంటే ఇంకా చాలా హైలైట్గా ఉండేది ఇద్దరి మధ్య చర్చ. కానీ అబ్బాయి ఎలా మాట్లాడినా కానీ అబ్బాయిదే తప్పు అయ్యేది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆమె మాట్లాడిన మాటలు కొన్ని వర్డ్స్ ఏదైతే ఉందో, ఏది నువ్వు నిఖిల్ అమ్మాయి Tanuja నిఖిల్ వచ్చింది కానీ నిఖిల్తో ఎక్కువ మాట్లాడుతుందని, నిఖిల్కి క్లోజ్ అవుతుందని చెప్పేసి నువ్వు నామినేట్ చేద్దామని అనుకున్నావు, మళ్ళీ మాట మార్చావు, నువ్వు నన్ను నామినేట్ చేసావు, ఇట్లా నిఖిల్ని మధ్యలో తీసుకురాకూడదు ఒక పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే తనూజాని కూడా ఈ పాయింట్లు తీసుకురాకూడదు. నిజంగానే Tanuja వర్సెస్ కళ్యాణ్ జరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్య ఇది జరుగుతుంది, వారు జరుగుతుంది, వాళ్ళేదో వాళ్ళు పడుతున్నారు, మీ పాయింట్ మీరు చెప్తున్నారు, ఇంతవరకు కరెక్ట్. కానీ ఆ అమ్మాయిని మధ్యలో మరి ఇప్పుడు అమ్మాయిని డిఫేమ్ చేసినట్టే కదా. ఇప్పుడు అమ్మాయిని తీసుకొచ్చి Tanuja అబ్బాయి క్లోజ్ అవుతుంది అని అనగానే అక్కడ Tanuja కూడా కోపం రావడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే అమ్మాయికి బాధ కలిగింది, ఇంత చర్చ జరుగుతుంది, ఇంత జరుగుతుంది, మధ్యలో నన్ను ఎందుకు తీసుకొస్తున్నారు, మధ్యలో అసలు నా గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంది, ఒక ఆడపిల్లగా నన్ను మధ్యలో తీసుకొచ్చి నన్ను ఇచ్చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని చెప్పి సంజన మీద బాగానే రేజ్ అయ్యారు. కానీ అక్కడ ఏమవుతుంది అని అంటే వీళ్ళందరూ రేజ్ అవుతున్నారు, వీళ్ళందరూ కలిసి ఒక్కసారిగా సంజన మీద పడుతున్నారు. ఓకే, ఆమె చెప్పిన పాయింట్ ఏంటి అని అంటే నిఖిల్ వచ్చిన కాడి నుంచి నిఖిల్తో ఎక్కువ మాట్లాడుతుంది అమ్మాయి, అందుకని చెప్పేసి నువ్వు ఇలా ఇదవుతున్నావు, నువ్వు ఇలా ఫీల్ అవుతున్నావు, అందుకని అమ్మాయి నామినేట్ చేయాలనుకుంటున్నావు, చాలా పాయింట్స్ ఉన్నాయి నీకు, కానీ నువ్వు మళ్ళీ నువ్వు చేయలేకపోయావు, నేను ఒకదాన్ని దొరికాను కాబట్టి నువ్వు నన్ను అన్ఫేర్గా చేసావు, ఇది నా నామినేషన్ అని చెప్పేసి చెప్పుకుంటా వచ్చారు. నిఖిల్ మాట ఎత్తకూడదు కంపల్సరిగా. ఆ అబ్బాయి కూడా మిమ్మల్ని నమ్మాడు. ఎందుకు నిఖిల్ మీరు నాకు సపోర్ట్ చేస్తారు ఎప్పటికైనా అన్న ఆలోచన నిఖిల్కి కూడా ఉంది. అలాగే తనుజాను కూడా తీసుకురాకూడదు దీంట్లో. Tanuja గురించి Tanuja కాకుండా నువ్వు Tanuja ఎమ్మడపడ్డావు, నువ్వు Tanuja ఇచ్చేసావు, ఆ విషయం వేరు. కానీ తనుజాని ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేసినట్టే కదా. ఎందుకంటే తను నిఖిల్తో క్లోజ్ అవుతుంది అని అంటే అమ్మాయి అక్కడెక్కడ నిఖిల్తో క్లోజ్ అవ్వాలా, ఎక్కడ మనకు కనపడుతుంది లైవ్లో కానీ ఎక్కడైనా సరే. కానీ అక్కడ ఆమెకి ఏది అనిపిస్తే టకటక మాట్లాడటం అన్నది అది ఇక్కడ పాయింటే కాదనిపించింది నాకైతే. అది పర్సనల్గా నా ఒపీనియన్ అనమాట. ఎందుకనంటే ఇంత చర్చ జరుగుతుంటే కళ్యాణ్ చాలా మాటలు అంటాడు, ఏది ఎక్కడి నుంచి వచ్చారు బాబు అసలు అని చెప్పేసి అంటారు. అసలు ఆ మాట ఏంది, ఆ మాట మాట్లాడచ్చా మరి? వేరే వాళ్ళకి ఆ మాట మాట్లాడుతుంటే టక్కన లేచారు కదా, మరి ఈ మాట ఎలా మాట్లాడతారు, ఎక్కడి నుంచి వచ్చారో కదా అని చెప్పేసి. అసలు అనవసరంగా నువ్వు నామినేట్ చేసింది నువ్వు, ఆమె నామినేట్ చేయాల్సిన పాయింటే కాదు, అదొక సిల్లీ రీజన్తో నామినేట్ చేయాల్సిన అవసరం కళ్యాణ్కి లేదు. కానీ నీకు ధైర్యం లేక నిన్ను చేస్తే ఎక్కడ నీ బాండింగ్ ఇది అవుతుందని చెప్పేసి నువ్వే కంగారు పడి ఎవరి మీద చేసావు, సంజన మీద చేసావు. నువ్వు గనక డైరెక్ట్గా Tanuja మీద చేస్తున్నట్టయితే ఈ రోజు నీ గురించి ఆలోచించే వాళ్ళు, నీ గురించి సైడ్ తీసుకునే వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు నీ పాయింట్ని విని, అది వేరే రకంగా ఉండేది. నువ్వు ఈ రోజు సంజనని సిల్లీ నామినేషన్లో చేసినావు, నువ్వు తప్పు చేసి ఈ రోజు నేను అలా అనుకున్నా, నా దగ్గర 3 పాయింట్స్ ఉన్నాయని చెప్పి, నా దగ్గర ముగ్గురు ఉన్నారు నామినేట్ చేయడానికి, నేను ముగ్గురు ఉన్నారని నేను ఆల్రెడీ immanuel చెప్పాను అని చెప్పి చెప్తున్నాడు. కానీ అక్కడ immanuel గట్టిగా చెప్తున్నాడు, నాకు ఇద్దరు పేర్లే చెప్పాడు, నాకు సంజన పేరు చెప్పలేదు, నాకు ఇద్దరు పేర్లే చెప్పాను. అక్కడ immanuel కూడా గట్టిగానే చెప్తున్నాడు. కానీ ఈ అబ్బాయి ఇక్కడ మళ్ళీ అబద్ధం అన్నట్టే కదా, నేను మీ పేరు కూడా చెప్పాను, నా అందరికీ తెలుసు, హౌస్లో సగం మందికి తెలుసు నేను మిమ్మల్ని నామినేట్ చేస్తానని, అందరు కావాలంటే అందరి దగ్గరికి వెళ్ళి అడగండి, అందుకే మిమ్మల్ని నామినేట్ చేశాను, నేను చెప్పాల్సిన పాయింట్స్ అనే రమ్య చెప్పింది కాబట్టి నేను ఇంక ఎందుకు చెప్పాలని చెప్పేసి నేను మాట్లాడలేదు అని చెప్పేసి అక్కడ కళ్యాణ్ చెప్పారు. అక్కడ కళ్యాణ్ డిఫెండ్ చేసుకోవడంలో అక్కడ నామినేట్ చేసి అది కరెక్ట్ రీజన్ కాదు, అది ఏది స్ట్రాంగ్ రీజన్ కాదు అన్న విషయం అందరికీ తెలుసు అబ్బాయి. కానీ సంజన గనక అదే పాయింట్ మీద స్టిక్ ఆన్ అయ్యి నువ్వు అలా తప్పు చేసావు, నీకు పాయింట్స్ ఉన్నాగా నువ్వు నన్ను ఇలా చేసావు, నేను ఒక దొరికాను కాబట్టి నువ్వు చేసావు అని ఇట్లా కనుక రివర్స్ అయినట్టయితే అసలు ఇంక వేరే రకంగా ఉండేది. అక్కడ ఇంకో మాట కూడా అంటారు, నన్ను నువ్వు చేస్తుంది ఎందుకు ఇమాన్యుయల్తో నువ్వు ఇది చేసావు, మమ్మీ మమ్మీ అని చెప్పి తిరగట్లేదా అని చెప్పేసి అంటే బాగా ఎమోషనల్ అయిపోయి immanuel ఉన్నాడు కాబట్టి నేను ఈరోజు బతికే ఉన్నాను, నేను immanuel ఉన్నాడు కాబట్టి నేను ఈ రోజు కూడా ఈ హౌస్లో హ్యాపీగా ఉన్నాను, immanuel లేకపోతే కనుక నేను ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని ఇంట్లో నుంచి, ఏడుస్తూ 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 చావు బతుకుల్లో వెళ్ళిపోయేదాన్ని ఇంట్లో నుంచి, immanuel ఉన్నాడు కాబట్టి తను జోక్స్ వల్ల నేను అంటే అదే నేను అంటున్నా. అంటే నాకు కూడా థర్డ్ వీక్లో నువ్వు ఇలా కాదు, నువ్వు ఇలా ఆడు, నువ్వు ఇలా కాదు నన్ను కూడా అమ్మాయి సపోర్ట్ చేసింది కాబట్టి నాకు అమ్మాయి మీద గౌరవం, అమ్మాయి మీద నాకు బాగా మాట్లాడు, అమ్మాయి ఫ్రెండ్ నాకు అని చెప్పేసి కళ్యాణ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట. ఇక్కడ కళ్యాణ్ ఎక్స్ప్లెయిన్ చేసిన దానికి అలాగే సంజన ఎక్స్ప్లెయిన్ చేసిన దానికి రెండిట్లో తేడా ఉంది. ఏంటి అని అంటే సంజన ఏం చెప్తుంది, నేను ఆయన జోక్స్ వల్ల సపోర్ట్ వల్ల కాదు, ఆయన జోక్స్ వల్ల నేను ఈ రోజు వరకు కూడా నేను ఇంట్లో ఉండి, కానీ ఈ అబ్బాయి చెప్తున్నాడు నాకు ఆమె సపోర్ట్ చేయటం వల్ల, ఆమె నాకు సపోర్ట్గా నిలబడటం వల్ల నేను ఈరోజు ఆట ఆడుతున్నాను, అందుకని నేను ఆమె మీద గౌరవం అని చెప్పేసి కళ్యాణ్ చెప్తున్నాడు. దాంతో దీంతో అసలు కంపారిజనే లేదు అక్కడ, అది కంపేర్ చేసుకునే వర్డ్స్, కంపేర్ చేసుకునే సిచ్యువేషన్స్ కాదు అక్కడ అని అనిపించింది నాకు. సరే, కంటెంట్ కావాలని నామినేట్ చేస్తారు మీలాంటి వాళ్ళు, కంటెంట్ డ్రెస్ చూపించుకోవడానికి నామినేట్. నిజంగానే రాత్రి అదే జరిగింది. ఆ మాట అందరితో చెప్పకుండా ఉండాల్సింది. immanuel కూడా అందరి ముందు జోక్స్ వేసుకుంటా అమ్మాయి చెప్పారు కాబట్టి సేమ్ అదే పాయింట్ కంపల్సరీగా తీసుకొస్తారు. మీరు కంటెంట్ కోసం నామినేషన్ చేస్తారు, నేను అలా కాదు, నాకు పాయింట్ ఉంటేనే చేస్తాను అని చెప్పేసి కళ్యాణ్ మాట కూడా అంటాడు అనమాట. మమ్మీ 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 అని చెప్పేసి కనపడటం కాదు, నీ వల్లే Bharani గారు వెళ్ళిపోయారు అన్న మాట కూడా Tanujaతో మా సంజన అంటారు. నీ బాండింగ్స్ వల్లే వెళ్ళిపోయారు, నీ వల్లే వెళ్ళిపోయారు, నా వల్ల ఎవరు వెళ్ళలేదు కదా, నా బాండింగ్ వల్ల ఎవరు నేను బయటికి పంపించలేదు కదా అని చెప్పేసి ఆ మాట కూడా అంటారు సంజన. నిజంగానే Bharani గారు వెళ్ళింది బాండింగ్స్ వల్ల వెళ్ళిపోయారు, అది Tanuja వల్ల లేకపోతే అది దివ్య వల్ల అన్నది కాదు, కానీ బాండింగ్స్ వల్ల వెళ్ళిపోయారు. ఇంకా తాతాపికి బాండింగ్స్ ఆయన వెళ్ళిపోయారు ఈ మాటలు ఇంకా తీసుకురావడం వేస్ట్ ఇంకా, ఎందుకంటే Bharani గారు వెళ్ళిపోయి 2 రోజులు అయింది, ఇంకా ఆయన గురించి మాట్లాడటము వేస్ట్, ఆయన గురించి చర్చించుకోవడం వేస్ట్, మీ వల్ల ఆయన వెళ్ళిపోయాడు అన్న మాట కూడా, ఎందుకంటే నిన్న నామినేషన్స్తో కంప్లీటెడ్ అది ఏం మాట్లాడాలనుకుంటున్నారా, ఎవరు మాట్లాడాలనుకుంటున్నారా, నిన్న నామినేషన్స్తో అదంతా వాళ్ళు కంప్లీట్ చేసేసుకున్నారు, అయిపోయింది. ఇంకా మళ్ళీ మళ్ళీ Bharani గారి గురించి తీసుకొచ్చి ఎవరిని కూడా బాండింగ్ విషయంలో ఎవరిని కూడా మాట్లాడాల్సిన అవసరం లేదేమో అని అనిపించింది అక్కడ ఆమె మాట్లాడుతుంటే, ఎవరు సంజన గారు మాట్లాడుతుంటే. అసలు వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఆమెని నామినేట్ చేయడమే సర్ప్రైజ్, అసలు ఎవరు అనుకున్నారు ఆమెని నామినేట్ చేస్తారని చెప్పేసి సాయి అంటాడు అక్కడ కూర్చొని. నిజంగానే అందరూ అనుకున్నారు, అందరూ ఇదేంట్రా రీతు కూడా చెప్పిద్ది నాకు అసలు ఇదేంటి అమ్మాయిని చేస్తున్నాడని సంజన గారిని చేస్తున్నాడని నామినేషన్ అని చెప్పి సర్ప్రైజ్ అయిపోయారు, అందరూ సర్ప్రైజ్ అయిపోయారు. అసలు సంజన గారిని చేయాల్సిన పాయింటే కదా, స్ట్రాంగ్ పాయింట్ కాదు అన్నప్పుడు నువ్వు అసలు ఆ టికెట్ తీసుకున్నప్పుడు, ఆ స్లిప్ తీసుకున్నప్పుడు నేను కేకేశాను పిలవండి అని చెప్పాను, నేను చెప్దామని అనుకున్నాను ఇమాన్యువల్ని చెప్పాను, నేనెందుకు పిలవాలి, నువ్వే డైరెక్ట్గా చెప్పాల్సింది నేను సంజనాన్ని చేస్తున్నానని చెప్పేసి, అప్పుడు immanuel ఏం చేసేవాడో అప్పుడు చూడాల్సింది అని చెప్పి సంజన గారు అక్కడ కూడా ఒక మంచి పాయింట్ మాట్లాడతారనమాట. రామ్ వచ్చి ఎవరితో కళ్యాణ్ చెప్తాడు, ఈరోజు ఎవరికో గట్టిగా ఉంది, గట్టిగా ఉంటుంది, ఉంటే ఉంటే లేకపోతే లేదు అని చెప్పి ఆ గొడవ పెట్టుకుంది అని చెప్పేసి రాము వచ్చి కళ్యాణ్ చెప్తాడు. చూసారా, ఆమె కావాలనే కంటెంట్ క్రియేట్ చేసుకోవడానికి లేకపోతే గొడవ పడటానికి ఆ ప్లాన్తో చేసి మళ్ళీ ఎందుకు ఏడవటము అని చెప్పేసి అన్నాడు. కానీ ఇక్కడ ఆమె ఏడవటంలో కారణం ఏంది అని అంటే Tanuja, Kalyan వీళ్ళిద్దరూ అంటే నిఖిల్ని తీసుకొచ్చి వీళ్ళిద్దరు మీద పడినట్టు సంజన గర్లాని గారు అని చెప్పేసి గట్టి గట్టిగా వీళ్ళిద్దరు మాట్లాడటం, ఆమె కొద్దిగా బాగానే ఇదయ్యారు. వీళ్ళు చెప్పిన పాయింట్స్ కూడా నేను చెప్పింది ఏంటంటే వీళ్ళు చెప్పిన పాయింట్స్ కరెక్టే, కానీ దాన్ని చెప్పే విధానంలో కూడా ఆమె కూడా అలాగే మాట్లాడారండి. విధానం కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆమె అలాగే మాట్లాడారు, నేను ఇలా మాట్లాడలేదు, నేను నిజమే కదా చెప్పాను. ఇంకో మాట కూడా అన్నారు మీరు నిన్న చెప్పేటప్పుడు ఆమె సెలబ్రిటీ కాబట్టి ఆమె చుట్టూ నువ్వు తిరుగుతున్నావు అని చెప్పేసి మీరు అన్నారు. అసలు ఇక్కడ ఎవరు సెలబ్రిటీ, ఎవరు మమ్మీ, ఎవరు డాడీ, ఏంటి మాట్లాడుతున్నారు మీరు? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సమానమే, ఎవరికి ఎవరికి సెలబ్రిటీ అని చెప్పేసి ఉన్నారు, ఎవరికి ఎవరికి ఎవరు తెలుసు అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే ఫ్రెండ్స్ అయ్యారు కదా అని చెప్పేసి Tanuja. కానీ ఇక్కడ నాకు ఎక్కడా కూడా Tanuja మాట్లాడిన మాటలు నాకు తప్పు అనిపించలేదు, కానీ అంత హార్ష్గా అంత పెద్ద పెద్ద గట్టి గట్టిగా అరిచి చెప్పకుండా మామూలుగా చెప్పి ఇలా కాదు మీరు చెప్పింది చాలా తప్పు అని అమ్మాయి ఏడ్చింది, ఎమోషనల్ అయిపోయింది. ఎందుకంటే నన్ను నా క్యారెక్టర్ గురించి చెప్తున్నారు కదా అని చెప్పేసి కొద్దిగా అమ్మాయి బాగానే బాధపడింది. అక్కడ అమ్మాయి గురించి నిజంగానే తీసుకురాకూడదండి, ఎంతైనా సరే ఏం జరిగినా కానీ అమ్మాయి గురించి మధ్యలో తీసుకొచ్చి ఒక ఆడపిల్ల గురించి నువ్వు వాళ్ళతో వీళ్ళతో అన్నట్టు మాట్లాడటం అనేది అసలు కరెక్ట్ అయిన పద్ధతే కాదు. అది మాట్లాడకుండానే ఉంటేనే చాలా బాగుండేదేమో అనిపించింది. అలాగే immanuel చెప్తాడు, ఇవన్నీ immanuel వాళ్ళు మాట్లాడుకుంటున్నా immanuel ఎంటర్ అవ్వడు. వాళ్ళు వాళ్ళు ముగ్గురు మాట్లాడుకున్నా ఎవరు ఎంటర్ అవ్వరు, ఎవరు ఎంటర్ అయ్యి మాట్లాడరు. అక్కడ అలాగే మాట్లాడిన తర్వాత తను వాష్రూమ్లో కూర్చి ఏడుస్తూ ఉంటారు. ఎవరు? సంజన గారు. ఏడుస్తూ ఉంటే immanuel ఒక మాట అంటాడు, నీ జుట్టు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టావు, నువ్వు చెప్పిన పాయింట్స్, నువ్వు ఆ అబ్బాయి గురించి మాట్లాడిన అబ్బాయి గురించి నేను నామినేట్ చేసిన దాని గురించి మాట్లాడు, నువ్వు ఏదేదో మాట్లాడితే అప్పుడు ఆ అబ్బాయి తప్పుది కాస్త నీది కూడా తప్పు కనపడుతుంది కదా, నువ్వు తను మాట్లాడకుండా ఉండాలి కదా ఆ మాట అని చాలా కరెక్ట్గా చెప్తాడు అక్కడ immanuel. చాలా ఆ పాయింట్ మనం అనుకున్నది కూడా అదే కదా. తను నామినేషన్స్ గురించి నన్ను ఎందుకు చేశావు, నన్ను ఎందుకు ఇలా చేశావు అని నువ్వు ఆ పాయింట్ మాట్లాడు, నీ పాయింట్ నీకు కరెక్టే, కానీ నువ్వు కనుక ఇవన్నీ మాట్లాడకుండా ఉన్నట్టయితే ఆ అబ్బాయి కనపడేవాడు, అబ్బాయి గురించి తెలిసేది, ఆ అబ్బాయి ఏం మాట్లాడుకుంటున్నా ఏం అనుకున్నాడని తెలిసేది, జనాలకు తెలిసేది, నీకు కూడా తెలిసేది. నువ్వు వేరే వేరే ఏదేదో మాట్లాడితే ఆ అబ్బాయి చెప్పిన దానికన్నా కూడా నువ్వు చెప్పింది కూడా రాంగ్ అనిపిస్తుంది కదా మరి జనాలకి, మాకు కూడా అదే అనిపిస్తుంది. అక్కడ సాయి కూడా అదే తలకాయ ఊపుతాడు అనమాట, నువ్వు మాట్లాడే మాట వల్లే నీది కూడా తప్పు అనిపిస్తుంది అంటారు. అలాగే ఎవరు DemonPavan అను Tanuja మాట్లాడితే నిజమే, ఆమె ఏదో మాట్లాడారు, ఆమె ఏదో చెప్తున్నారు, ఆమె ఏదో చెప్పాలనుకుంటున్నారు చెప్పారు, కానీ మీరందరూ కలిసి ఒక్కసారిగా ఆమె మీద పడటం అన్నది అది కరెక్ట్ కాదేమో అని అనిపించింది నాకు అని చెప్పేసి డెమోన్ చెప్తుంటారు. మొన్న కూడా నేను రీతు చేసిన తప్పు కాదు, అయినా కానీ ఎవరికి సింపతి వచ్చింది, ఎవరికి ఇది వచ్చింది, కళ్యాణ్కి వచ్చింది. అంటే ఏంటి అక్కడ ఏం జరుగుతుంది నువ్వు ఆలోచించావా, నువ్వు అదే ఆలోచించు అని చెప్పేసి చాలా క్లియర్గా Tanuja చెప్తాడనమాట. అందరూ కలిసి ఒక్కసారిగా ఆమె మీద పడాల్సిన అవసరం ఏంటి అన్నట్టు చెప్తారు. అలాగే Tanuja ఎందుకు నమ్ముతుందో అర్థం కావట్లేదు అని ఎవరి గురించి చెప్తారంటే ఆయిషా గురించి చెప్తారు అనమాట. ఆయిషా Tanuja క్లోజ్ అయిపోయారు. ఇక్కడ ఎందుకు క్లోజ్ అయ్యారా అన్నది నాకు ఇప్పుడు కూడా అర్థం కాలేదు. కానీ నేను ఇంకొకరి గురించి కూడా చెప్తాను. రాత్రి మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్లో కూడా చెప్పాను ఈమె గురించి. ఇప్పుడు కూడా నేను దాని గురించి చెప్పాలనుకుంటున్నాను, ఆమె గురించి చెప్పాలనుకుంటున్నాను. Tanuja ఎందుకు ఆమె నామినేట్ చేసిన అమ్మాయినే క్లోజ్ అయిపోయి అమ్మాయితో ఎందుకు నమ్ముతుంది, అమ్మాయిని అంత గుడ్డిగా ఎందుకు ఇచ్చేస్తుంది అని నాకు అర్థం కావట్లేదు అని దివ్య ఒక మాట అనేది అనమాట. అలాగే వీళ్ళు కూడా నేను సచ్చినా నమ్మని అమ్మాయిని, ఆ అమ్మాయి ప్యూర్గా గేమ్ ఆడుతుంది, బయట గేమ్ చూసింది, ఆ అమ్మాయి బిగ్ బాస్కి వెళ్ళొచ్చింది కాబట్టి ఆ అమ్మాయి ఒక ఆట గురించి ఐడియా ఉంది కాబట్టి ఆ అమ్మాయి క్లియర్గా గేమ్ ఆడుతుంది, ఆ అమ్మాయి నేను సచ్చినా నమ్మని చెప్పి దివ్య అంటది. ఎవరిని? ఆయిషాని. ఈ అమ్మాయి అసలు ఎందుకు నమ్ముతుంది అని చెప్పి సరే నేను ఇక్కడ మాట్లాడాలనుకున్నది మాధురి గారి గురించి. అసలు మాధురి గారికి ఏమైంది? నాకు రాత్రి కూడా నేను మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్లో అదే విషయం చెప్పాను. అసలు ఆమెకి ఏమైంది? ఆమె చిన్న ఒక మాట మాట్లాడితేనే ట్రిగర్ అయిపోయే ఆమె, సరే నాకు సార్ చెప్పారు నువ్వు ట్రిగర్ అవ్వద్దమ్మా, అంటే నువ్వు పాయింట్ ఉంటేనే కరెక్ట్గా ఉంటే మాట్లాడమ్మా, కరెక్ట్ వేలో చెప్పమ్మా అని చెప్పి చెప్పారు. నిజమే, కాదనట్లేదు. కానీ ఇక్కడ ఎలా అంటే ఆమెకి సపర్యలు చేస్తున్నారు తనుజాకి. ప్రతిదీ జడలు వేయటము, అలా కాదమ్మా ఇలా కాదమ్మా, నేను తనుజాని మీరు వేరే అమ్మాయి గురించి మాట్లాడితే మీకు మామూలుగా ఉండదు అని చెప్పానమ్మా నేను. ఈ అమ్మాయి వచ్చి నువ్వేం చేస్తున్నావు వాళ్ళు అన్ని మాట్లాడంటే నువ్వు మధ్యలో కూర్చొని అని చెప్పేసి టక్కన అరిచేసిద్దా మాధురి గారిని Tanuja. ఆమె ఏ నేను మాట్లాడలేదా, అందరూ వెళ్ళి అడుగుతుంది, నేను అనలేదా, అమ్మాయి అనమాకడ, అమ్మాయి అనమాకడ, నేను అనలేదా, నేను అనలేదా అని చెప్పేసి అందరిని అడుగుతున్నారు. అసలు ఆ అమ్మాయి ఇదిలించుకోవడమే ఎలా, ఈమె ఏంది సార్ దాన్ని సర్దు చెప్పుకోవడమే ఎలా, వీళ్ళు అసలు ఏం చేస్తున్నారో నాకు ఏమీ అర్థం కావట్లా. ఇక్కడ సపోర్ట్ ఎవరికి, మాధురి గారు కూర్చొని మధ్యలో ఇక్కడ మాట్లాడే టైంలో ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్, ఈ పాయింట్ కరెక్ట్ అయితే ఈ పాయింట్ కరెక్ట్, ఈ పాయింట్ కరెక్ట్ అయితే ఈ పాయింట్ అలా చెప్పుకోవాలి. అక్కడ పూర్తిగా ఆమె ఎవరికి సపోర్ట్గా మాట్లాడారు? కళ్యాణ్కి సపోర్ట్గా మాట్లాడారు. అంటే రాత్రి నుంచి కళ్యాణ్కి తనూజాకి భజన చేస్తూ, లేకపోతే భజన అనరు దాన్ని ఎలా అంటే సపర్యలు చేస్తూ వాళ్ళకి కావాల్సింది చేస్తూ తిరుగుతున్న మాధురి గారు. ఇది మాత్రం ఖచ్చితంగానే ఇదే విషయము మీరు కావాలంటే ఇలాగే కనుక ఈ వీక్ జరిగితే వీకెండ్లో నాకు సార్ అడగకపోతే అప్పుడు చెప్పండి ఇదే దీని గురించి. ఎందుకనంటే అసలు ఎందుకు ఏంది అసలు మీ ఫైర్ ఏమైంది, మీ ఆట ఏమైంది, మొత్తం వెళ్ళిపోయి Tanuja ఒళ్ళు పడేసినట్టు, మొత్తం వెళ్ళి తనుజానే చేస్తున్నట్టు, మొత్తం నాకు తనుజానే అన్నట్టు ఎందుకు? ఏం చేయడానికి? ఆమె ఓట్స్ వస్తాయనా, ఆమె ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఆమెకి ఓట్స్ వస్తాయనే చేస్తున్నట్టే అనిపిస్తుంది ఇక్కడ కనపడుతుంది. ఇంకా లేకపోతే ఇంకేమీ కనపడలే. ఎందుకంటే Tanuja అంత విపరీతంగా ఇదిలించుకుంటుంది ఆమెని, అంత విపరీతంగా తీసి పడేస్తుంది ఆమెని. ఆమెకు ఆ విషయం అర్థం కావట్లేదా? దివ్య ఒక మాట అంటేనే కూరేసుకోవడం గైగైమని లేచిన మనిషి ఈరోజు ఇన్ని మాటలు పడాల్సిన అవసరం ఏంటి?
కళ్యాణ్ గురించి కూడా, కళ్యాణ్ వెనక లేకపోతే Tanuja వెనక, ఏ Tanuja ఆ గొలుసు వేసుకోమ్మా, నా దగ్గర ఇది ఉంది, గబగబ ఏదో ఏదో సర్వెంట్స్ చేస్తారే అట్లా చేస్తున్నారు. నాకు ఈ పాయింట్ అర్థం కాలే. ఈ పాయింట్ గురించి ఇంకా నేను లైవ్లో జరిగితే కనుక మళ్ళీ వీడియో చేస్తాను దీని గురించి మాట్లాడుకుందాం. అసలు దీని గురించి మీరు లైవ్ చూసే ఉంటారు కదా, ఈ గొడవ గురించి కానీ ఇక మాధురి గారి గురించి కానీ మీకు ఏమనిపించింది? నాకు అనిపించినట్టే అనిపించిందా? మేబీ నేను రాంగ్ కూడా అయ్యి ఉండొచ్చు కొన్ని పాయింట్స్లో. ఇది కేవలం నా పర్సనల్ ఒపీనియన్ అన్నమాట. నేను ఏమనుకున్నాను అన్న విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. మీరేమనుకుంటున్నారు అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.